నమస్తే, welcome to Vishwam TV. నేను మీ journalist Anil. Congress party senior leader Anjan Kumar Yadav అసంతృప్తిగా ఉన్నాడా? పార్టీ తీరుపై అసహనం వ్యక్తం చేశాడా అంటే అవునని చెప్పాలి. తాజాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక టికెట్ ఇష్యూలో అధిష్టానం ఆయనను పక్కన పెట్టింది అనే విషయంలో అలగడం జరిగింది అంజన్ కుమార్ యాదవ్. రైట్. అయితే ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అటు మంత్రులు వివేక్, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ సైతం ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనను బుజ్జగించడం జరిగింది. అయితే ఈరోజు ఈ కార్యక్రమానికి సాక్షాత్తు ఇన్ఛార్జ్ కూడా రావడం జరిగింది, నటరాజన్, మీనాక్షి నటరాజన్ కూడా రావడం జరిగింది. అంటే అర్థం చేసుకోండి, ఆయనే అంటే పార్టీ ఆయనకి ఇచ్చేటువంటి రెస్పెక్ట్ కావచ్చు, పార్టీకి ఆయన చేసినటువంటి సేవలు కావచ్చు, ఏంటో మనకి ఇక్కడనే అర్థమైపోతుంది. సో అంజన్ కుమార్ యాదవ్ కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ నాయకుడు. తన యువకుడిగా ఉన్నప్పటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అటు యువజన కాంగ్రెస్ నుండి మొదలుకొని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ వరకు కూడా ఆయన ఎదగడం జరిగింది. 2 సార్లు ఎంపిక చేసినటువంటి అనుభవం కూడా ఆయనకు ఉందని చెప్పుకోవాలి. యువజన కాంగ్రెస్ నుండి, యూత్ కాంగ్రెస్ నుండి కూడా ఆయనే పార్టీకి సేవలు అందించి ఈరోజు 2 సార్లుగా ఎంపీగా గెలిచి పార్టీకి ఎన్నో సేవలు అందించిండు. కష్టకాలంలో పార్టీకి తోడున్నాడు. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా చేస్తున్నాడు. ఎంతోమంది నాయకులు కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరి ప్రభుత్వం మారగానే చాలామంది నాయకులు పార్టీ మారి మళ్ళీ ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే చాలామంది పార్టీలో చేరమన్నారు. కానీ అంజన్ కుమార్ యాదవ్, నిజంగా అంజన్ కుమార్ యాదవ్ కాంగ్రెస్ పార్టీకి వీర విధేయుడు అని చెప్పాలి. ఎందుకంటే పార్టీ కష్టకాలంలోనూ పార్టీని విడిచి వెళ్ళలేదు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా పార్టీని పట్టుకునే ఉన్నాడు. తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో కూడా ఎన్ని రకాలుగా ఆయనకు ఇబ్బందులు ఏర్పడ్డా కూడా, అంటే ఆయన దగ్గర ఉన్నటువంటి అనుచరులు కావచ్చు, ఆ కాన్స్టిట్యున్సీ ప్రజల నుండి కావచ్చు, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా రాజకీయంగా, ఆర్థికంగా ఎన్ని రకాల కూడా అన్ని రకాలను ఇబ్బందులను ఓర్చుకొని మరీ ఆయన పార్టీని పట్టుకునే ఉన్నాడు. కానీ ఏ రోజు కూడా పార్టీ లైన్ దాటలేదు, పార్టీ విడిచిపెట్టి పోలేదని చెప్పుకోవాలి. ఆ విషయంలో నిజంగా అంజన్ కుమార్ యాదవ్ అందుకే ఈరోజు మీనాక్షి నటరాజన్ అదేవిధంగా అంత పెద్ద ఆవిడ వచ్చి ఈయనను బుజ్జగించిందంటే అర్థం చేసుకోండి, ఈయనకి ఇచ్చేటువంటి రెస్పెక్ట్, ఈయన పార్టీకి అందించిన సేవలు కాబట్టి చేయడం జరిగింది. సో అలిగిండా అంటే ఈ విషయంలో వాస్తవానికి అలిగిండు. ఎందుకంటే జూబ్లీహిల్స్ టికెట్ విషయంలో నవీన్ కుమార్ యాదవ్, అంజన్ కుమార్ యాదవ్, బొంతు రామ్మోహన్, సిఎన్ రెడ్డి 4 పేర్లు రావడం జరిగింది. అంతిమంగా బీసీలకు ఇవ్వాలన్నట్టుగా నవీన్ కుమార్ యాదవ్కి ఇవ్వడం జరిగింది. నవీన్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి 2014 నుండి కూడా రాజకీయాల్లో ఉన్నాడు. కానీ ఆయన ఎంఐఎం నుండి పోటీలో ఉండడం జరిగింది. 2014లో పోటీ చేసి ఓడిపోయాడు. 18లో ముందస్తు ఎన్నికల్లో మళ్ళీ పోటీ చేసి వెళ్ళిపోయి ఇండిపెండెంట్గా ఎంఐఎం టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా వెళ్ళిపోవడం జరిగింది. 23లో రేవంత్ రెడ్డి అధ్యక్షతన, రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు నవీన్ కుమార్ యాదవ్. సో కాంగ్రెస్ పార్టీకి నవీన్ కుమార్ యాదవ్కి ఉన్నటువంటి సంబంధం కేవలం 2 సంవత్సరాల సంబంధం మాత్రమే. కానీ అంజన్ కుమార్ యాదవ్కి ఆయనకు ఉన్నటువంటి వయసు ఏదైతుందో ఆ వయసులో ఎక్కువ సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీతోని విడదీయనటువంటి అనుబంధం ఉందని చెప్పుకోవాలి అంజన్ కుమార్ యాదవ్కి. జూబ్లీహిల్స్ నుండి ఆయన టికెట్ ఎక్స్పెక్ట్ చేసింది కూడా వాస్తవమే. టికెట్ ఆయనకే వస్తుంది అనుకున్నాడు. ఎందుకంటే పార్టీకి ఎన్నో, ఇందాక మనం చెప్పుకున్నట్టు ఎన్నో సేవలు అందించాడు. ఇందాక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కరోనా టైంలో నేను చచ్చిపోయేటువంటి బతికినా అప్పుడు చాలామంది కూడా బయటికి రాకపోతే నేను కాంగ్రెస్ పార్టీ తరఫున నేను బయటికి వెళ్ళి ఎన్నో గాంధీ హాస్పిటల్ అయితేనేమి, ఉస్మానియా హాస్పిటల్ అయితేనేమి, ఎన్నో హాస్పిటల్కి వెళ్ళి తిరిగి రాసుకుని నేను కరోనా తెప్పించుకున్నా. ఆ కరోనా పేషెంట్లు పరామర్శించి వెళ్ళి నాకు కరోనా వచ్చి అంటే ఆ టైంలో ఎవరు కూడా చాలామంది బయటికి రాలేదు. అయినా కూడా నేను బయటకు వచ్చిన పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున నేను బయటకు వచ్చిన. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో లేదు తెలంగాణలో. అయినా కూడా నేను పార్టీ కోసం కాంగ్రెస్ పార్టీ తరఫున నేను తిరిగిన, హాస్పిటల్ తిరిగిన, కరోనా పేషెంట్లు కలిసిన, వాళ్ళ బాధలు తెలుసుకున్నా, వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి వివరాలు తెలుసుకున్నా. లాస్ట్కు నేను కరోనా వచ్చింది నాకు తిరిగితే వస్తే నేను వెంటిలేటర్ పైన ఉన్నా, అంటే చనిపోయేటువంటి బతికిన. ఆల్మోస్ట్ అన్ని పేపర్లలో అన్ని వార్తలు వచ్చింది, అంజన్ కుమార్ యాదవ్ పని అయిపోయింది, ఇక కరోనా బాగా అయింది, వెంటిలేటర్ మీద ఉందని చెప్పేసి అన్ని వార్తలు వచ్చింది. ఆ సిచ్యువేషన్ వరకు కూడా నేను వెళ్ళిన, ఎందుకు పార్టీ కోసం తిరిగిన. సో ఈ విషయంలో జూబ్లీహిల్స్ టికెట్ విషయంలో వాస్తవానికి కూడా ఆయన చెప్తున్నప్పుడు కూడా సరే బుజ్జగించింది కాబట్టి పార్టీ లైన్ దాటకుండా మాట్లాడాలి కాబట్టి అనే కాస్త దాట వేసినప్పుడు కూడా మనం మాట్లాడుకోవాల్సి వస్తే మోసం జరిగిందంటే వాస్తవానికి జరిగిందని చెప్పుకోవాలి. సరే, ఆయన కుమారుడు అనిల్ కుమార్ యాదవ్ రాజ్యసభ ఎంపీగా ఉన్నాడు ప్రస్తుతం. ఉన్నప్పటికీ ఒక సీనియర్ లీడర్గా ఆయనకు అనుభవం ఉన్నది. కాంగ్రెస్ పార్టీతోనే ఆయనకు చాలా సేవలు అందించిండు. అటు రాజకీయాలు ఉండి కూడా 2 సార్లు ఎంపీగా పోటీ చేసి గెలిచి ఆ 2 సార్లు కూడా ఆయన ఉన్నటువంటి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కాన్స్టిట్యున్సీలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిండు. కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లడంలో చాలా పాత్ర పోషించిండు. అదే కాకుండా తెలంగాణ ఉద్యమంలోనూ ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా, అప్పటి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీతో కూడా అప్పుడు తెలంగాణ ఉద్యమం కాబట్టి చాలా మంది నాయకులు తెలంగాణ నుండి కాంగ్రెస్ నాయకులు చాలా మంది కూడా బయటికి రావడం, అంటే బయటికి అంటే పార్టీ లైన్ దాటలేదు, దాటకుండా తెలంగాణ ఉద్యమం సపోర్ట్ చేసారు. అందులో అంజన్ కుమార్ యాదవ్ కూడా ఒక ప్రముఖ పాత్ర పోషించిండు, ఒక ప్రధాన భూమిక పోషించని చెప్పుకోవాలి వాస్తవానికి కూడా. సో అప్పుడు తెలంగాణ కోసం కొట్లాడిన వ్యక్తులు కూడా కాంగ్రెస్ నుండి అంజన్ కుమార్ యాదవ్ కూడా ఉన్నాడు. చార్మినార్ యూత్ చార్మినార్ ప్రెసిడెంట్ నుండి మొదలుకొని ఆయన నగరానికి ప్రెసిడెంట్గా, జిల్లాకు కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా ఉండి ఈరోజు టీపీసీసీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా పనిచేస్తున్నాడు. సో ఆయన జిల్లా ప్రెసిడెంట్గా, నగర ప్రెసిడెంట్ ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని ఆయన ఎంపీగా కూడా గెలిచినట్టు ఆయన చెప్పడం జరిగింది. అంటే బాధ అంతా చెప్పుకున్నాడు ఇంతకుముందు. సో మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత, బుజ్జగించిన తర్వాత కాస్త పాజిటివ్గా మాట్లాడింది. కానీ దానికంటే ముందు మీడియాతో మాట్లాడినప్పుడు కాస్త ఆయన బాధ అంతా కూడా వెలగక్కున్నాడు. అయితే ఈ అంజన్ ఎందుకు ఏ విషయంలో బాధపడిందంటే, నవీన్ కుమార్ యాదవ్కు టికెట్ ఇచ్చిన దానిలో నేను ఏమాత్రం కూడా అడగడం లేదు, నవీన్ కుమార్ యాదవ్ కాదు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఎవరికైనా ఇవ్వచ్చు, కానీ నన్ను సంప్రదించకుండా, నేను టికెట్ ఎక్స్పెక్ట్ చేసినప్పుడు నన్ను సంప్రదించకుండా, నాకు ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా టికెట్ ఇచ్చారనే బాధ తప్పితే నాకు వేరే బాధ లేదని చెప్పేసి అనడం జరిగింది. వాస్తవానికి ఈ విషయంలో మోసం జరిగిందా ఆయనకు అంటే నిజంగా మోసం జరిగిందని చెప్పుకోవాలి. కాంగ్రెస్ పార్టీలో మనం చూస్తున్నాం కూడా, ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ 2 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఎవరైతే ఉన్నారో, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా, అది ఏ ప్రభుత్వం ఉన్నా కూడా పార్టీని పట్టుకొని ఉన్నటువంటి కార్యకర్తలకు ప్రభుత్వం వచ్చిన తర్వాత మోసం జరుగుతుంది, అన్యాయం జరుగుతుందంటే ఇది నిజమని చెప్పుకోవాలి. చాలా మంది కార్యకర్తలు, నాయకులు సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా చాలా మంది బయటికి రావడం జరిగింది. మన గతంలో చూసినాం, ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పార్టీని ఎవరు నమ్ముకొని ఉన్నారో, పార్టీని పట్టుకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళనే మేము చూసుకుంటాం అని చెప్పేసి ప్రభుత్వం నుండి కూడా మనకు చాలా రావడం జరిగింది. అప్పుడు రేవంత్ రెడ్డి కూడా మాట్లాడడం జరిగింది. సో వేరే వేరే ఈ జంపింగ్ ఉంటారు కదా, జంపింగ్ జపాంగ్లో ఎవరైతే వస్తారో వాళ్ళకి ఎవరికి కూడా మేము ఛాన్స్ ఇవ్వము. కార్యకర్తలు నికార్సైన కాంగ్రెస్ పార్టీ జెండాలు పట్టుకున్న వాళ్ళే, ప్రభుత్వాలు ఉన్నా లేకపోయినా కూడా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎదురైనా కూడా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న వాళ్ళకే మేము ఒక మంచి ఒక పాత్ర ఇస్తాము కాంగ్రెస్ పార్టీలో అనేది చెప్పడం జరిగింది. అయితే ఈ విషయంలో కాస్త అన్యాయం జరిగిందా అంటే వాస్తవానికి నికార్సైనటువంటి కొంతమంది కార్యకర్తలకి, కొంతమంది నాయకులకి వాస్తవాన్ని కూడా మోసం జరిగిందని చెప్పుకోవాలి, వాళ్ళకి అన్యాయం జరిగిందని చెప్పుకోవాలి.
తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ జెండాను ప్రభుత్వం లేకపోయినా, ప్రభుత్వం అంటే ఇబ్బందులు పడ్డా కూడా కాంగ్రెస్ పార్టీ జెండాను పట్టుకున్నటువంటి చాలామంది కార్యకర్తలను కాదని ఎవరైతే ఇతర పార్టీల నుండి బీఆర్ఎస్ కావచ్చు, అదేవిధంగా బీజేపీ నుండి అంటే వేరే వాళ్ళ పార్టీలకు జంపు కార్లే ఎక్కడో ఒక దగ్గర దొరుకుతుంది. సో అప్పుడు ఆ టైంలో బీఆర్ఎస్ పార్టీలో అందులో అధికారం చెలాయించుకొని ఆ అధికారంలో ఉండగా ఎన్నో పనులు చేసుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టినటువంటి అప్పటి బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రభుత్వం రాగానే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడంతో గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను పక్కన పెట్టి ఎవరైతే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీకి వచ్చారో వాళ్ళకి ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు, వాళ్ళనే మంచిగా చూసుకుంటున్నారు, పాత కాంగ్రెస్ పార్టీ నికార్సైన కార్యకర్తలను, జెండా మోసిన కార్యకర్తలను విస్మరించారని చెప్పేసి చాలా రకాలుగా కూడా మనకు బయట వార్తలు రావడం జరిగింది. అది వాస్తవం కూడా జరిగింది. ఎంతో మంది బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు ఉండగా ప్రభుత్వంలో ఇష్టానుసారంగా వాళ్ళు అధికారం చెలాయించుకున్నారు, అదేవిధంగా పదవులు అనుభవించారు. సో అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టిర్రు. ఆ కేసుల విషయంలో కావచ్చు, మిగతా ఏ విషయంలో కూడా, పథకాలు వచ్చే విషయంలో కావచ్చు, అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వెంటనే కాంగ్రెస్ దునికి, కాంగ్రెస్ దునికి సైలెంట్ అయిపోద్ది కదా. సో పాత ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలను, జెండా మోసిన నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలను సైడ్ చేసారు ఈ కార్యకర్తలు. ఈ వీళ్ళు ఎవరైతే బీఆర్ఎస్ నుండి పార్టీ నుండి వచ్చారో వీళ్ళందరూ వీళ్ళను పక్కన పెట్టారు. అయితే ఈ నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తల నాయకుల బాధ ఏంటంటే, ఎక్కడైతే ఏ కాన్షియస్ ఉందో ఆ కాన్షియస్ ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా మమ్మల్ని కాదని జంపింగ్ జపాంగ్లకు ఎక్కువ అంటే వాళ్ళకి ఎక్కువ మర్యాద ఇస్తున్నారు, వాళ్ళనే పట్టించుకుంటున్నారు. అది ఏ విషయంలో సరే, అటు రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ఏ విషయంలో సైతం కూడా వాళ్ళకే ఎక్కువ మద్దతు ఇస్తూ మమ్మల్ని విస్మరిస్తున్నారు అనేది ఒకటి ఉంది. అది ఖచ్చితంగా జరుగుతుంది కూడా చాలా ఏరియాలో కూడా. అదే విషయం అంజన్ కుమార్ యాదవ్లో కూడా జరిగిందంటూ కూడా ఆయనే చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పట్టుకొని ఉన్న వాళ్ళకు మోసం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది. ఎవరెవరికో నిన్నగాక మొన్న వేరే వేరే వాళ్ళు వచ్చిన వాళ్ళకు మర్యాదలు ఇస్తూ వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు, వాళ్ళకే పెద్దపీట వేస్తున్నారు. సో కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళని పట్టించుకోవట్లేదు అనేది ఆయన బాధ. సో మొత్తానికైతే ఈరోజు అంజన్ కుమార్ యాదవ్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టుగా వార్తలు వచ్చినాయి, ఇండిపెండెంట్గా వెళ్ళి నామినేషన్ వేస్తున్నట్టుగా కూడా వార్తలు వచ్చినాయి. సో ఇవన్నీ పక్కన పెడితే మీనాక్షి నటరాజన్ ఎంట్రీతో ఇదంతా సద్దుమణిగింది గొడవ అంతా కూడా.
బుజ్జగించారు, మాట్లాడారు. ఇట్లా ఇట్లా కాదు, నీకు ఏదో ఒక సముచిత స్థానం ఇస్తాం పార్టీలు అని చెప్పేసి చెప్పడంతో ఈ వివాదం ఇక్కడికి సద్దుమణిందని చెప్పుకోవాలి. సో మీరేమనుకుంటున్నారు? జూబ్లీ హిల్స్ టికెట్ విషయంలో అంజన్ కుమార్ యాదవ్కు టికెట్ విషయంలో అన్యాయం జరిగిందా అంటే మీరేం చెప్తారు? నిజంగా అన్యాయం జరిగిందా లేదా నవీన్ కుమార్ యాదవ్కు కరెక్టే ఇచ్చారని చెప్పేసి మీరు అనుకుంటే మాత్రం మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.